బ్యూటిఫుల్. ఏంటన్నా ఏమైంది, ఎందుకని సీరియస్కున్నావు? మళ్ళీ మీ హస్బెండ్తో ఏమైనా గొడవ అయిందా? అయ్యో బాబోయ్, ఈ బట్టలని నువ్వే ఉతికేసావా? ఏవి నీ చేతులు చూపి. జాను, నీ ప్రాబ్లమ్స్ అన్ని త్వరలోనే సాల్వ్ అయిపోతాయమ్మా. బట్టలు ఉతకడానికి వాషింగ్ మెషిన్, పిండి రుబ్బడానికి గ్రైండర్, రుబ్బిన పిండి దాచడానికి ఫ్రిడ్జ్. ఓకే?
అవన్నీ కొనాలంటే ముందు నువ్వు ఉద్యోగం చేయాలి. ఇంటర్వ్యూ ఏమైందిరా?
వెళ్ళలేదు నాన్న,
ఏ,
జీతం తక్కువ అన్నారని.
నువ్వు చదివింది తక్కువే కదా, BCom third class. Ramu MA gold medalist, జాతీయ స్థాయిలో 2 సార్లు ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు, 30 ఏళ్ల సర్వీస్తో నాకు వచ్చే జీతం 12,500. ఇప్పుడు చెప్పు, నీకున్న క్వాలిఫికేషన్కి నీకెంత కావాలి?
నాన్న, నేను చిన్న చిన్న పనులు చేయలేను. పొద్దున్నే 9ంటికి ఆఫీస్కి వెళ్ళి 6ంటికి ఇంటికి వచ్చేసి నెలంతా జీతం కోసం వెయిట్ చేసి అది చాలక అప్పులు చేసి.
అంటే నువ్వు అసలు ఉద్యోగమే చేయవా?
మీరు ఉద్యోగం చేయమంటున్నారు, నేను వ్యాపారం చేస్తానంటున్నాను. మీరు జీతం గురించి ఆలోచిస్తున్నారు, నేను లాభం గురించి ఆలోచిస్తున్నాను.
ఇలా ఆలోచించినంతకాలం నువ్వేం సాధించలేవు.
మీరేం సాధించారు నాన్న? ఇన్నాళ్ళు ఉద్యోగం చేసి మీరేం సంపాదించారు నాన్న? ఉండటానికి సొంత ఇల్లుందా? బ్యాంక్లో బ్యాలెన్స్ ఉందా?
ఊళ్ళో గౌరవం ఉంది. ఈ రోజుకి నేను బయటకెడితే మాస్టర్ వస్తున్నారని లేచి నిలబడి నమస్కారం చేస్తారు. ఇప్పుడు నీకు ఉద్యోగం ఇవ్వటానికి వాళ్ళు ఒప్పుకుంది కూడా ఈ స్కూల్ మాస్టర్ మీద ఉన్న గౌరవంతోనే. రాము, కలలు బాగున్నాయని కళ్ళు మూసు కూర్చుంటే బయట ప్రపంచం ఏంటో ఎప్పటికీ తెలియదు. ఇన్నాళ్ళు ఫ్రెండ్లా చెప్పాను, ఇప్పుడు తండ్రిలా చెప్తున్నాను. రేపు నువ్వు ఆ పేపర్ మిల్కి వెళ్ళాలి, ఉద్యోగంలో జాయిన్ అవ్వాలి. That's final.
అయినా ఐషు, ఏంటి ఆ బేసు? కొంచెం కంటుండాలే, ట్రై చేయి వస్తుంది. ప్రీతి, నీకు విషయం చెప్పనా? నీ షేప్ కన్నా ఈ బాటిల్ షేప్ బాగుంది. సారీ, ఏదో ఫ్రెండ్లీగా అన్నాను, ఏమనుకోకే. ఎనీవే, కొంచెం లిప్స్టిక్ వేసుకో, ఐబ్రోస్ షేప్ చేయించు. అసలే అందరు నేను మగాడ్లో ఉన్నావంటున్నారు.
రేపు నీకు ఎంగేజ్మెంట్ అంటున్నారు అత్తయ్య గారు.
ఎవరు? అది ఇంకా చచ్చిపోలేదా?
ఊరుకోవే, వింటారు.
లేకపోతే ఏంటమ్మా, కాబోయే మిస్ ఇండియాని ఎవడో కాన్కిస్ గా గొట్టం గడికి కట్టబెట్టదని చూస్తుంది. దానికి ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి నా పెళ్లి మాట ఎత్తిందో దాన్ని నేనే మర్డర్ చేసేస్తాను. చూడమ్మా, రేపు వైజాగ్ లో మిస్ ఇండియా ప్రిలిమినరీ సెలక్షన్స్ ఉన్నాయి. ఒక్కసారి వెళ్ళనివ్వవా ప్లీజ్?
వాళ్ళు రానిస్తారా?
రానిస్తారా? పిచ్చిదానా, నీ కూతురంతా నీకు తెలియట్లేదే. రేపు నేను ర్యాంప్ మీద నడుస్తుంటే చూడ్డానికి వేల మంది వస్తారు. ఒకవైపు జనం చప్పట్లు కొడుతుంటారు, ఒకవైపు కెమెరాలో ఫోటోలు తీస్తుంటారు. అప్పుడు ప్రెస్ వాళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడమంటారు. నాకు ఇప్పుడు మూడ్ లేదంటాను. నువ్వు అన్నం పెట్టడానికి వస్తావు, అపాయింట్మెంట్ లేదంటాను.
అమ్మ అన్నం పెట్టాలన్నా అపాయింట్మెంట్ తీసుకోవాలా?
యా,
లక్ష్మి,
నాన్న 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 ప్లీజ్ నాన్న, నీ అమ్మకి చెప్పు నాన్న, నాకు ఇప్పుడే పెళ్ళొద్దు, నాకు బోల్డ్ అంత ఫ్యూచర్ ఉంది నాన్న, ప్లీజ్ నా బంగారం కదా ప్లీజ్.
ఏనన్నా ఏమైంది? అలాగే అలాగే అలాగేరా, నేను చెప్తాగా, నేను చెప్తాను తల్లి.
జ్యోతి, జ్యోతి, రేపు ఎంగేజ్మెంట్కి నీ ఫ్రెండ్స్ని కూడా పిలువు, సరేనా? భోజనాలు కూడా ఇక్కడేనని చెప్పు.
అమ్మా కొన్నాళ్ళు ఆగుదా ఉంటుంది.
ఎవరు?
లక్ష్మి.
ఎవరికి ఎప్పుడేం చేయాలో మాకు బాగా తెలుసు. నువ్వేం సలహాలు ఇవ్వక్కర్లేదు. మా ఇళ్లల్లో అందరూ పెద్దోళ్ళు చెప్పినట్టే వింటారు. ఇంకో సంవత్సరం ఆగితే నేను ఉంటానో పోతానో ఎవడికి తెలుసు.
అమ్మా.
పోనీ నేను పోయాక చేద్దామనుకుంటే చెప్పండి, మీ ఇష్ట ప్రకారమే చేద్దాం. ఎరా, రేపు పెళ్లి కొడుకాళ్ళని స్టేషన్ నుంచి తీసుకురావడానికి కారు మాట్లాడావా?
లేదమ్మా.
ముందెళ్ళా పని చూడు.
నాన్న ఏంటి నాన్న, ఇది నా లైఫ్ నాన్న, నన్ను ఒక్క మాట కూడా అడగకుండా అన్ని చేసేస్తున్నారు
సారీరా, నీకు నాన్నమ్మ గురించి తెలుసుగా. లక్ష్మి, నే వెళ్ళి ఆ కారు విషయం మాట్లాడొస్తా.
నాన్న. అమ్మా ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పక్కకు జరుగుతారా?
Okay.
Thank you, thanks.
Excuse me sir, కొంచెం జరుగుతారా?
అక్కడ అన్ని బర్తులు ఖాళీ ఉన్నాయి కదండి.
ఈ బెర్త్ నాది సార్. Thanks అండి.
పాపం విండో సీట్ ఇవ్వలేదని ఏడుస్తున్నాడేమో సార్. మేడం మీరు వచ్చేయండి.
సారీ అండి.
మీరు కూర్చోండి మేడం.
సార్, మీరు చాలా మంచోళ్ళ ఉన్నారు.
చూసారా, 5 నిమిషాల పరిచయంలోనే నేను మీకు మంచోడు అనిపించాను. 5 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నా మా ఆవిడకి ఎందుకు రాలేదు సార్ ఈ ఫీలింగు?
మీ ఆవిడతో గొడవైందా సార్?
అవునండి, అందుకే ఇంట్లోంచి పారిపోయి వచ్చాను.
పారిపోయారా? అంత గొడవ ఏమైంది సార్?
అరే, పెళ్ళయి 5 ఏళ్ళు కూడా కాలేదు, ఉద్యోగం చేయట్లేదని ఒకటే నస సార్. పోనీ లేనోళ్ళవా అంటే వాళ్ళ నాన్నగారికి బోల్డ్ అంత ఉంది. అసలు నాకు తెలియగడుగుతాను, మగాళ్ళంతా ఉద్యోగాలు చేయడానికే పుడతారా సార్?
Correct sir.
Thanks.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను.
ఎక్కడికి?
పెద్దాపురం, అక్కడ నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. సార్ బిస్కెట్ తీసుకోండి సార్.
పర్లేదండి,
ఇంకోటి తీసుకోండి Madam.
thanks.
Biscuit.
No thanks. నా బ్యాగ్,
అంత ఒళ్ళు తెలియకుండా నిద్రపోయావయ్యా?
అంటే ఆడు బిస్కెట్లు పెట్టాడండి.
ఓహో, బిస్కెట్లు పెట్టాడా? ఎన్ని తిన్నావేంటి?
2.
అందుకే అంత బాగా నిద్ర పట్టింది. సూట్ కేసు ఎలా ఉంటుంది?
విఐపి సూట్ కేసు అండి, బ్లూ కలర్ లో ఉంటుంది.
నా బ్యాగ్ గ్రీన్ కలర్ లో ఉంటుంది సార్.
మీ బ్యాగ్ కూడా పోయిందా?
నువ్వు బిస్కెట్లు తినలేదు కదా?
అంటే బిస్కెట్ తినకపోతే నిద్ర రాకూడదా?
అదే నిజమేలే.
సరే సర్లే, మీ బ్యాగులు ఎక్కడికి పోవు. రైల్వే పోలీసులకు చెప్తాను, వాళ్ళు దొంగను పట్టుకుని మీ బ్యాగులు తెచ్చిస్తారు. చెరో 300 ఇవ్వండి.
300?
పోనీ ఎంత ఉంటే అంత ఇవ్వండి, అంటే వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలి కదా. బ్యాగులు దొరికిన తర్వాత మీరు హ్యాపీ అయితే నాకు ఎంతో కొంత ఇద్దరు కానీ.
ఇదిగోండి.
సర్లే, మీరు ఇక్కడే ఉండండి, నేను కనుక్కుని వెంటనే వచ్చేస్తా.
సరే సార్.
అలాగే.
సార్ సార్ ఏమైందండి?
ఎవరు మీరు? ఏమిటి ప్రాబ్లం?
మా బ్యాగులు పోయాయి, స్టేషన్ మాస్టర్ ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాం.
ఈ స్టేషన్కి మాస్టర్ని నేను.
అంటే
మరి ఆయన ఎవరండి?
ఆయన అక్కడ ఉన్నాడేమో చూడండి.
ఆ మూడో ఫోటోలో ఉన్నాడేనండి.
రేయ్, పేపర్ పేట పట్టరా.
సార్ ఏంటి ఇంకా అటే చూస్తున్నావు?
వీడి ఫోటో కూడా ఉందేమోనని.
ఇదిగోండి సార్.
అయిందేదో అయిపోయింది. పేరు అడ్రస్ తో పాటు కంప్లైంట్ రాసి ఆఫీసులో ఇచ్చాడండి. దొరికితే కబురు చేస్తాం.
Okay sir.
Hello.
నా బ్యాగ్లో అంత ఇంపార్టెంట్ ఏం లేవులే, నువ్వు చెప్పు, కంప్లైంట్ రాస్తాను. నీ పేరేంటి?
జూలీ.
షూలి. మీ నాన్నగారి పేరు, అడ్రస్?
కంప్లైంట్ వద్దులే, నా బ్యాగ్ లో కూడా ఏమి లేవు, అన్ని పాత బట్టలే. నా మేకప్ కిట్ పోలేదు, అది చాలు.
అదెందుకు?
మేకప్ చేసుకోవడానికి.
ఓహో, నువ్వు మేకప్ చేస్తుంటావా?
లేదు, వేసుకుంటాను.
ఎందుకు?
నేను మోడల్ని.
నువ్వు మోడలా?
ఏ అలా కనిపించట్లేదా?
అనిపించట్లేదు.
సారీ.
ఇక్కడ వైజాగ్ లో మిస్ ఇండియా సెలక్షన్స్ ఉన్నాయి, నన్ను ఇన్వైట్ చేశారు, అందుకే వచ్చాను.
ఓ
Biscuit sir. Water bottle, biscuits, water bottle.
నీకు కొంచెం బిస్కెట్ల వీక్నెస్ అనుకుంటా, సారీ.
నిన్నటి దాకా వీక్నెస్, ఇవాళ నుంచి అలర్జీ.
నువ్వేం పని మీద వచ్చావు?
Gold business.
ఓ.
నేను డిగ్రీ థర్డ్ క్లాస్ లో పాస్ అయ్యానని మా అమ్మ ఆ రోజుల్లోనే 5,000 పెట్టుకొని ఇచ్చింది సార్. Pure gold sir.
30 ఏళ్లగా ఇదే వ్యాపారంలో ఉన్నాను. కంటితో చూసి చెప్పగలను బంగారం మంచిదో కాదో.
మరి గీకుడెందుకు
300.
సార్?
300, 300.
ఓహో, మీరు తాగట్టుకనుకుంటున్నారా? నేను అమ్మేద్దాం అనుకుంటున్నాను.
నే కొనే రేటే చెప్పాను.
అన్యాయం సార్.